అందరికీ నమస్కారం. కార్తీక మాసం ఎంత పవిత్రమో అందరికీ తెలిసిందే. కానీ చావు బతుకుల్లో ఉన్న మా అమ్మ కోసం నేను ఐదు సంవత్సరాలు పూజ చేశాను. ఈ వీడియోలో మీరు వినేది నా నిజ జీవిత కథే. ఓం నమశివాయ. నా నిజ జీవితంలో జరిగింది మీతో నేను చెప్పుతున్నాను. నాకు దేవుడిపై నమ్మకం లేదు. దేవుళ్ళు అంటే నచ్చరు. అందులోనూ శివయ్య అంటే అసలు నచ్చడు. అలా ఉండే నేను ఒకసారి మా అమ్మకి బాగలేకుండా అయ్యింది. కనీసం వాష్రూంకి కూడా వెళ్ళలేకపోయింది. ఆసుపత్రిలో చూపించినా తగ్గలేదు. చుట్టుపక్కల అందరూ అన్నారు, మీ అమ్మ బతకదు అని. నేను అనుకున్నా, ఒకసారి దేవుడిని నమ్ముదాం, ఇది పోయినా సంపాదించవచ్చు, కాని తల్లి పోతే రాదు అని. అన్ని దేవుళ్లకి తిరిగాను. మా ఇంటి దేవుడు శివుడే. ఒకసారి శివయ్య గుడికి పోదాము అనుకున్నా. గుడికి వెళ్లి ముక్కున్నా. అప్పుడు కరెక్ట్గా కార్తీక మాసం ఎందుకు అనిపించిందో తెలియదు. కార్తీక మాసం ముప్పై రోజులు ప్రతిరోజు స్నానం చేసి శివాలయం వెళ్లి ముక్కున్నా. అలా ఐదు సంవత్సరాలు చేశా. మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యా కాని ఏమీ లాభం లేకపోయింది. కోపం, బాధ, కాని ఏం చేయలేని పరిస్థితి. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు. గుడిలో ఏడిచాను. గుడి చుట్టూ మోకాళ్లుతో తిరిగాను. మళ్లీ గుడిలోకి వెళ్లాను. శివయ్య ఎదురుగా నిలబడి డబ్బులు అడగలేదు, పేరు సంపాదించుకోవాలని నిన్ను అడగలేదు, మా అమ్మని నాకు కాకుండా చెయ్యకు అని శివయ్యని అడిగాను. అలా కార్తీక మాసం నాలుగో సంవత్సరం వచ్చింది. నా నమ్మకం, నా ఓపికను నేను పోగొట్టుకోలేదు. నాలుగు సంవత్సరాలు కూడా చేశా. అమ్మ చిన్న చిన్నగా కోలుకుంది. ఇంకా ఐదు సంవత్సరాలు కూడా చేశా. అమ్మ పూర్తిగా కోలుకుంది. అమ్మను చూసి నా సంతోషానికి హద్దులు లేవు. అమ్మ కోలుకున్నాక ఇధారము గుడికి వెళ్ళాము. అమ్మ నాకు కన్నా ఫాస్ట్గా గుడి చుట్టూ తిరిగింది. నన్నే అంటుంది, నీకు ఏజ్ ఏపోయింది, నేనే నికన్నా మేలు అని. నేను నవ్వుకుంటూ, ఒక్కప్పుడు వాష్రూంకి తన కాళ్లుతో వెళ్లలేని అమ్మ ఎప్పుడూ నా కన్నా ఫాస్ట్గా నడుస్తుంది అని చాలా హ్యాపీగా ఉన్నా. అసలు ఓపిక లేని నన్ను, దేవుడు అంటే నమ్మకం లేని నేను, ఏమీ అయితే అవ్వని అనుకుంటున్న నేను, ఏమీ కాకుండా చూడు శివయ్య అన్న ధక తెచ్చింది. ఆ మూడు కళ్ల శివుడే. కార్తీక మాసం అనేది చాలా పవిత్రం. ఆ మాసం పూజ చేస్తే ఖచ్చితంగా ఫలితం ఇస్తుంది. దేవుడు లేడు అనుకునే వారికి అంతా నేను, నీలో కూడా నేనే ఉన్నాను అనిపిస్తాడు. ఆ మహాదేవుడు నాలాంటి మొండి వారిని తనవిపు తిప్పుకోవడంలో శివయ్య ఫస్ట్ ఉంటాడు. ఖచ్చితంగా మహాదేవుడు తోడు అవుతాడు. కాని మనం కోరే కోరిక ధర్మంగా ఉండాలి. ఓ కారికి నష్టం లేకుండా, ఇతరులు నష్టపోవాలి అనుకోకుండా. మీరు కోరితే కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా నెరవేర్చుతుంది. నేను శివాలయం వెళ్ళిన ప్రతిసారి శివయ్య ముందు నిలబడితే కన్నీళ్లు వస్తాయి. ఎందుకు జరుగుతుందో తెలియదు. ఓం నమశివాయ. ఇది నా రియల్ లైఫ్లో జరిగింది. కార్తీక మాసం అసలు మరచిపోకండి. ఓం నమశివాయ.